తెలంగాణ వరంగల్ జిల్లా యాకుత్పుర గిరిజన గురుకుల పాఠశాలలో ఈ నెల డిసెంబర్ పద్నాలుగవ తేదీన కలెక్టర్ కార్యాలయం నుండి తనిఖీ అధికారికి శాఖ section N D P L Madhusudan, A D Kishore, A E Saikrishna, స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్, మాజీ కార్పొరేటర్ జె రమేష్, పీసీసీ అధికార ప్రతినిధి Meesala Prakash, principal Rammohan, senior vice principal Madhu, ఉపాధ్యాయుల సిబ్బంది మరియు విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశంలో న్యూ డైట్ మెనూను ప్రారంభోత్సవం చేశారు. అధికారులు భోజనశాల, స్టోర్ రూమ్ చుట్టూ పరిశ్రమ ప్రాంతాలను పరిశీలించి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. విద్యార్థులకు సరైన పోషకాహారం అందించాలని తెలియజేసి విద్యార్థులతో పాటు భోజనాలు చేశారు.
మన ఆత్మ బంధువైనటువంటి ప్రిన్సిపాల్ రామ్మోహన్ గారు, మరి అదేవిధంగా మనకు వెన్నంటి ఎల్లవేళలా నేనున్నా అనేటటువంటి పదాన్ని అనుసరించి మాకు చేదోడు వాదోడుగా ఉండేటటువంటి మన ప్రకాష్ అన్న గారు, మరి మరి ఈరోజు మన ముందట ఉన్నటువంటి రాజకీయవేత్త, మరి కాబోయే మంత్రి స్థానంలో ఉండాలని చెప్పి మన అనిల్ అనిల్ కుమార్ గారిని, మరి అదేవిధంగా వేదిక మీద అలంకరించినటువంటి మన యొక్క కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చి చేసినటువంటి మన సౌమ్యులు ఎస్సీ గారు, ఏడీ గారు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ రమేష్ గారు, మరి కాబోయే మంత్రులు, కాబోయే ఐఏఎస్, ఐపీఎస్ మన యొక్క ముందున్నటువంటి పిల్లలు.
బేస్ చేసుకొని మాకు మరి మీ శాయశక్తుల మాకు గ్రావెల్స్, డ్రైనేజ్ ప్రాబ్లము సాల్వ్ చేస్తారని ఆశిస్తున్నాము. మీ వంతుగా ప్రయత్నం చేసినందుకు ధన్యవాదాలు సార్. కార్పొరేటర్ శ్రీ రమేష్ సార్ను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మరి చిన్న కిట్ డి సతీష్ ఏ
ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ లో చదువుకున్నాము. మీరు గొప్ప వాళ్ళు అయినాక ఖచ్చితంగా ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ కి సహాయం చేయాల్సిన అవసరం ఉన్నది, చేస్తారని ఆశిస్తున్నాను. మనకు ఫస్ట్ ఇయర్ లో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఐదు మార్కులు వచ్చింది. Vinay Kumar, please come to the Vinay. Where is Vinay? Yeah. First year ఎంపీసీలో నాలుగు వందల అరవై ఐదు మార్కులు తీసుకొచ్చింది. అంటే ఇలాంటి మార్కులు ఒక నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలకే సాధ్యమైతే అంటారు. అలాంటిది మనం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో సాధించినాం. రేపు సెకండ్ ఇయర్ లో స్టేట్ ర్యాంక్ కూడా సాధిస్తాం. అంటే.
నిలబడము. చివరగా కోరుతున్నాం.
ఎవరి దగ్గరికి వచ్చింది టిఫిన్? ఈ పండుగ ఎవరి దగ్గరికి వచ్చింది? మన హాస్టల్కి వచ్చింది, మన గురుకులానికి వచ్చింది. మేమంతా మీ ముందుకు వచ్చినాం, అవునా కాదా? గట్టిగా చెప్పాలి, అవునా కాదా? వినపడతలేదు. మరి మనకి ఇంట్లో పండుగ పిల్లలకు పిల్లలకు వెరీ గుడ్. ఈ యొక్క ఇట్లాంటి పండుగలు ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. ఎందుకనంటే ఒక విషయం, ఇవాళ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సద్వినియోగపరచుకోవాలి. గతంలో హాస్టళ్లలో ఏం తిండి పెడుతున్నారు, ఏం బియ్యం వండుతున్నారు, ఇది ఎవరికి తెలియకపోయేది. వండినామా పెట్టినామా పిల్లలు తిన్నారా, గేట్లు బంద్ చేసి భోజనాలు పెట్టేది. ఎవరు కూడా వాళ్ళకున్నటువంటి ఆ డైనింగ్ హాళ్ళకు అలో చేయకపోయేది. ఇవాళ చెప్తున్నాం మేము, ఏ అధికారైనా ఎప్పుడైనా ఏ తల్లిదండ్రులైనా కూడా మీకున్నటువంటి
క్లాస్లో మరి ఇప్పుడు ప్రస్తుతం.